thank okay. you नेगल करागा ले, नेगल करागा ले, लोबल का तो, लोबल के बोर कर यार, बोनियर बोला, बर बोरो, इनका नाम है, इनका नाम है, इनका नाम है, इनका नाम है, ओह, नहीं थोड़ा क्या है, भारत के सबने बोलते हैं कि कुछ ना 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 कुछ � ਉਹ ਤੇ ਤ੍ਰੇਤਰਾਜ ਦੇਾਰੇ ਬ੍ਰਾਹਮਣਾਂ ਦੇਾਰੇ ਅਦਿਵਿਸ਼ੇਸ਼ੀਨ ਬੰਦਮਾਨ ਜਗਹਾਂ ਦੇਾਰੇ ਲੋਕਪਤ్ర ਦੇਾਰੇ ਵਿੱਚ ਰਹੇ ਲਛਣਾ ਜੀ ਨੇ ਜੀਵੰਤ ਦਾ ਮਾਰ ਕੇ ਜਰਵਾਹੇ ਕਾਲੀਸਰਿਆ ਅੰਮ੍ਰਿਤ ਦਾ ਪ੍ਰਭਾ ਕਰਵਾਇਆ ਬਿਨਾਂ ਨਈਏ ਤੋਂ ਮੰਡਲ ਬੰਦਾਈ ਤੇ ਮੰਡਲ ਵੀ ਕਦੇ ਚਾਲਨ ਬੰਦਾਈ ਸਾਹੂ ਜੀ ਕੇ ਬਤ

ஓம் நிரமத்ரா நிரமத்ரா ரக்ஷமம் ரக்ஷமம் ஓம் ஸ்ரீ ரக்ஷம் தேவத்ரா வரம்பதாய் கோர்த்தேதும் சம்ப்ரதமாய் நமஅ நவீரரோகம் கிடிகிறோத நயமாலார் தையந்த ஓம் பிரேதா நிரமத்ர உம் தேகம் எங்கே கட்ட்பாதே ரக்ஷர் அவுக்க்சம் மிசி இல்லல ஆத்தா முடிஞ்சுக்கு కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా పూర్తి కాలే ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ అసహనానికి గురై కాంగ్రెస్ పార్టీని నాలుగు వందల అరవై ఫోర్ ట్వంటీ సీడర్స్ గా ఒక బుక్ రిలీజ్ చేసింది మేము అడుగుతా ఉన్న నెల రోజుల్లో ఇచ్చిన హామీల్లో ప్రధానమైనటువంటి మహిళలకు ఉపయోగపడే ఉచిత బస్ సౌకర్యము పది లక్షల ఆరోగ్యశ్రీ ఇప్పటికే అమలైతుంటే మిగతా గ్యారెంటీలకు సంబంధించి పాలన పేరు మీద యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారెంటీల అప్లికేషన్లు తీసుకుంటారు ఈ సందర్భంలో ఎందుకు టీఆర్ఎస్ పార్టీ అసహనానికి గురైతుందని అడుగుతా ఉన్నాం ఇది ప్రజా స్పందన చూసేటటువంటి మీ ఈర్షణ మీ ప్రభుత్వం మీద జరుగుతున్నటువంటి వాస్తవాలు బయటికి ప్రజలకు ఈ గల్లా గురికి తెలంగాణ రాష్ట్ర ఖజానా ఖాళీ చేసింది కాబట్టి మీరు ముందుగానే ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తా ఉన్నారా ఈ రోజు అడుగుతా ఉన్నాం మేము నాలుగు వందల ఇరవై అయితే ఈ రాష్ట్రాన్ని దోపిడీ దొంగలలాగా దోచుకొని డికాయిట్ సెక్షన్ మూడు వందల తొంభై నేను అడ్వకేట్ వారి పోలీస్ అధికారి మూడు వందల తొంభై సెక్షన్ తెలంగాణ ప్రజలారా భారత రాజ్యాంగ స్మృతి ప్రకారంగా టీఆర్ఎస్ లకు చదువుకునే బుద్ధి జ్ఞానం చట్టం రాజ్యాంగం పట్ల గౌరవం లేదు తెలంగాణ ప్రజలు సెక్షన్ మూడు వందల తొంభై దోపిడీదారులు డికాయిట్లకు సంబంధించిన సెక్షన్ అది మీ మీద పెట్టే రోజు వస్తుంది జాగ్రత్త మేము ఇప్పటి వరకు నెల రోజులు చీటర్ సెట్ అవుతాం ఫోర్ ట్వంటీ కేసు ఎట్లా అప్లై అవుతుంది మీకు అసహనం బుద్ధి కూడా ఏం చేయాలో కూడా తెలుస్తలేదా ఒకవైపు రెండు గ్యారెంటీలు అమలు చేసి మిగతా ఆరు గ్యారంటీలకు సంబంధించిన ప్రక్రియ అప్లికేషన్ కొనసాగుతుంటే ఎందుకు తొందరపడుతున్నారు రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిందని చెప్పిన వాస్తవాన్ని జీర్ణించుకోలేకపోతున్నరా ఇదేం పన్యాయం గత పది సంవత్సరాలుగా అనేక హామీలు అమలు కానీ మీ ఉన్నాయి వాటిని అడిగే హక్కు లేకుండా హౌస్ అరెస్టులు ఎక్కడికక్కడ నిర్బంధం నియంతృత్వం చేసిన మీరు ప్రజాస్వామ్యంలో మీకు ఒకవేళ ప్రభుత్వం నచ్చకపోతే ప్రభుత్వ పాలసీ నచ్చకపోతే నిరసన చెప్పి అనుకుంటాం కాదు నెల రోజులు కూడా కానీ ప్రభుత్వం మీద ఫోర్ ట్వంటీ అనడం అంటే ఇది పూర్తిగా దగా కోరు డెకాడ్ ఫోర్ త్రీ సెక్షన్ అప్లికేబుల్ అయ్యేటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ తరఫున ఆరోపణ చేస్తాం సార్ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అద్దె బస్సులు నడవే అనుకున్నారు దానిపై మీరు ఏమంటారు అద్దె బస్సులు ఎక్కడ ప్రకటన వాళ్ళ యాజమాన్యం నాకు కూడా కలిసారు ఆర్టీసీ ఎంపీ గారిని కలిసారు కమిటీ వేసినాం పది రోజుల సమయం లోపల వాళ్ళ యొక్క గ్రీవెన్స్ వాళ్ళ యొక్క బాధను ప్రభుత్వం వింటుంది పరిష్కరిస్తుంది సమయకు అటువంటి పోయే అవకాశం లేదు ఒకవేళ ఏం వాళ్ళ న్యాయమైన కోరిక వినకపోతే కదా ఆ సంఘాన్ని కూడా అడగండి వాళ్ళు ప్రకటన దొంగలు సృష్టిస్తున్నటువంటి రాజకీయం బస్ యజమానుల సంఘం నన్ను కలిసింది ఆర్టీసీ గారు కలిసింది వాళ్ళు మీటింగ్ అయింది స్పష్టంగా వాళ్ళ అంశాన్ని ఒప్పుకున్నారు దీని మీద తెలంగాణ ఆర్టీసీ ను చూసేటువంటి ట్రాన్స్పోర్ట్ ను చూసేటువంటి ప్రెస్ మీట్ ఆ యొక్క సంఘ నాయకులతో మాట్లాడమని కూడా కోరుతా ఉన్నా మేము సానుకూలంగా ఉన్నాం ఇది కాదు ఆటలు కార్మికులకు ఒకవేళ నష్టం జరిగితే కూడా మేము ఓపెన్ బహిరంగంగా దేవాలయం ముందు నిలుసుకొని చెప్తా ఉన్నాం వాళ్ళకు వ్యతిరేకం కాదు మేము మహిళలకు ఉచితంగా ప్రయాణం నిర్ణయం తీసుకున్నాం ఆ ఆటోలకు నష్టం జరగాలని కాదు ఒక నిజంగా నష్టం జరిగితే నేను ప్రభుత్వ ప్రతినిధిగా చెప్తా ఉన్నా వాళ్ళ సమస్య పరిష్కారం మీరు తెలంగాణ బిడ్డలు మా ఇంటోళ్ళు మీకు నష్టం చేసేటువంటి మాకు అవకాశం అవసరం లేదు అనవసరంగా టీఆర్ఎస్ చకెర పడకండి ధర్నాల పేరు మీద అనవసరమైనటువంటి ఆలోచన చేయకండి నాలుగు లక్షలు ఎక్కే మెట్రో వచ్చింది ఏం చేశారు ఊలో ఓబర్ వచ్చింది ఏం చేశారు అరే ఇలా అనేకమైన రకాలు వస్తాయి దానికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయంగా మీకైనా అవసరం ఉంటే మమ్మల్ని అడుగులు మీరు